హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. ఇక సీరియల్లోకి వెళితే బాగి వాళ్ళ నాన్నతో అందరూ హాల్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడే రూమ్లో నుంచి వచ్చిన లీల అయిపోయింది అయ్యా, అంతా అయిపోయింది అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది అనేసి అమర్ వాళ్ళ అమ్మగారు అడుగుతారు. మనోహర్ అమ్మగారు, మనోహర్ అమ్మగారు అని అంటుంటే అప్పుడే రాతోడేమో ఇంత చిన్న వయసులో అప్పుడే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందా అంటే అందరూ షాక్ అవుతారు. అప్పుడే లీల లేదు రాథోడ్ ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అని చెప్పేసి లీల అంటుంది. ఆ విషయం విని అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే లీల ఇదిగో లెటర్ రాసిపెట్టి వెళ్ళారు అని చెప్పేసి ఆ లెటర్ని అమర్ చేతికి ఇస్తుంది. అమర్ ఆ లెటర్ని చదువుతాడు. అందులో హాయ్ అమర్, ఇలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతాననేసి ఏమీ అనుకోవద్దు, బాధ్యత తీసుకుందామని వస్తే భారం అయిపోయాను, అందుకే ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడున్నా నన్ను ప్రేమించే ఒక కుటుంబం, నా కోసం ఎదురు చూసే మనుషులు ఉన్నారు అన్న భరోసాతో ఎదురు చూస్తాను. అనాథగా పుట్టాను, మళ్ళీ అనాథగానే చచ్చిపోతాను అనుకున్నాను. Thanks Amar, నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చినందుకు. ప్లీజ్ నా కోసం వెతకద్దు, అందరినీ జాగ్రత్తగా చూసుకో, బాయ్ అమర్ అని చెప్పేసి మనోహరి ఆ ఉత్తరంలో రాసిపెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడే బాగి ఏమైందండి అని అడిగితే మనోహరి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్పేసి అమర్ అంటాడు. తన కోసం వెతకద్దని లెటర్ రాసిపెట్టి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు. అప్పుడే లీల, సార్ అమ్మగారు ఇష్టంగా వెళ్ళిపోలేదు, ఈ సమాజం దృష్టిలో మిమ్మల్ని తక్కువ చేయడం ఇష్టం లేక చాలా కష్టంగా వెళ్ళిపోయారు అని ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే అమర్ వాళ్ళ నాన్నగారు లీల ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఎక్కడుందో నీకు తెలుసా అని అడుగుతుంటే అమర్, లీలా నీ మౌనమే నీకు నిజం తెలుసని చెప్తుంది, చెప్పు మనోహర్ ఇప్పుడు ఎక్కడుంది అని అంటుంటే అప్పుడే లీల అది అది అంటూ తడబడుతూ రూపాలి హోటల్లో ఉంది బాబుగారు అని చెప్తుంది. అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు, అమర్ ముందు వెళ్ళి మనోహర్ని తీసుకురా, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం అంటే సరే నాన్న అని చెప్పేసి అమర్ హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోతాడు. రాథోడ్ నేను వస్తాను సార్ అంటున్నా కానీ మిస్సమ్మ వాళ్ళని చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. అప్పుడే రాథోడ్ మిస్సమ్మ దగ్గరికి వచ్చి మిస్సమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని అడిగితే బాగా ఏమో మనోహరి గారు ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఇదంతా చూస్తుంటే ఏదో తప్పు జరిగిపోతుందని అనిపిస్తుంది రాథోడ్ గారు అంటే అప్పుడే రాథోడేమో కరెక్ట్ మిస్సమ్మ, మనోహరి అమ్మగారు నలుగురిని ఏడిపించి సంతోషంగా ఉండే రకమే కానీ నలుగురిని ఆనందంగా ఉంచే రకం కాదు అంటాడు రాథోడ్. మనోహరి గారు ఎప్పుడు ఏదో ఎవరికీ తెలియకూడని నిజాన్ని మోస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా చూడండి, ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయేవారే అయితే ఎక్కడికి వెళ్తుందో చెప్పి వెళ్ళదు కదా. ఏదో సార్ ఆమెను వెతుక్కుంటూ రావాలని లీలకు అడ్రస్ చెప్పి మరీ వెళ్ళింది అని బాగి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆ రాతోడేమో అంటే ఆవిడ ఇల్లు వదిలి వెళ్ళడం వెనుక ఏదైనా ప్లాన్ ఉందా అంటే బాగీకి ఇక వాళ్ళ మామయ్య చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఉందో లేదో తెలియాలంటే ఇప్పుడే వెళ్ళి మా మామయ్యని కలవాలి అని చెప్పేసి బాగి అంటుంది. అంతలో రామ్మూర్తి బాగి దగ్గరకు వచ్చి వెళ్దామా అంటే, నాన్న మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, మాకు అర్జెంట్ పని ఉంది, నేను రాతోడు వెళ్ళొస్తాము, ప్లీజ్ నాన్న జాగ్రత్త అని చెప్పేసి హడావిడిగా అక్కడి నుండి రామ్మూర్తి పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. తర్వాతేమో అమర్ ఆ హోటల్కి వస్తాడు. అప్పుడే మనోహరి ఎస్ అనుకుంటూ సంతోషపడిపోతూ, సారీ అమర్, నీ ప్రేమను దక్కించుకోవడం కోసం ఇలాంటి పని చేయక తప్పలేదు అనుకొని పోలీసులకు కాల్ చేసేసి రూపాలి హోటల్ని రైడ్ చేయండి ఇన్స్పెక్టర్, లెఫ్టినెంట్ అమరేంద్ర తన గర్ల్ ఫ్రెండ్తో ఉన్నాడు అని చెప్పేసి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. మీరెవరు అంటుంటే మీ శ్రేయోభిలాషిని అనుకోండి అని చెప్పేసి ఫోన్ కట్ చేస్తుంది. తర్వాత న్యూస్ ఛానల్కి ఫోన్ చేసి ఇప్పుడే రూపాలి హోటల్కి వస్తే మీకు పెద్ద బ్రేకింగ్ న్యూస్ దొరుకుతుంది అని చెప్పేసి ఫోన్ చేస్తుంది మనోహరి. ఇక అమరేమో రిసెప్షన్లోకి వచ్చి మనోహరి అనే ఆవిడ ఏ రూమ్లో ఉంది అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు మనోహరి గదిలోకి. అప్పుడే ఇక వై ఇంకో వైపు నుండి పోలీసులు, మీడియా అందరూ వచ్చేస్తూ ఉంటారు. ఇక హోటల్ మేనేజర్ ఏమో ఆవిడ అంత ఎంక్వైరీ చేసి వచ్చింది ఈయన కోసమేనా అని అనుకుంటూ ఉంటాడు. ఇక మనోహరి ఏమో ఇంకా నిన్ను నావాణ్ణి చేసుకోవడానికి ఎన్నో ప్లాన్లు వేశా, ప్రయత్నాలు చేశా, కానీ నా ప్రేమలో లోపమో నా ప్రయత్నంలో లోపమో తెలియదు, కానీ అప్పుడు అక్కొచ్చి నిన్ను నా నుంచి దూరం చేసింది, ఇప్పుడు చెల్లెమో నా నుంచి దూరం చేసేలా ఉంది, అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో ఈ బ్రహ్మాస్త్రాన్ని వాడక తప్పలేదు అమర్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అంతలో అమర్ డోర్ కొడతారు. అమర్ రాగానే, అమర్ ఇక్కడికి ఎలా వచ్చావు, నేను ఇక్కడున్నా అని నీకెలా తెలుసు అని అడుగుతుంటే లీలా చెప్పింది అని అమర్ అంటాడు. సరే లో అమర్ లోపలికి రా మాట్లాడుకుందాం అని చెప్పేసి లోపలికి రమ్మంటుంది. అప్పుడే ఇంకా అమర్ లోపలికి వచ్చాక ఇప్పుడు చెప్పు మనోహరి, నువ్వెందుకు ఇంట్లో నుండి వచ్చేసావు అంటే లెటర్లు అంతా రాశాను కదా అమర్, నేను నీకు భారం కాకూడదు అని చెప్పేసి వచ్చేసాను అంటే నువ్వు నాకు భారం కాదు మనోహరి, నా బాధ్యత అని చెప్తూ ఉంటే ఇంకా మనోహరి ఏమో నేను రాలేను అమర్, మొన్నేమో పెళ్ళికొడుకు అన్నాడు, నిన్న ఆ మంగళ అంది, మనల్ని చూసే వాళ్ళందరూ మన మధ్య ఏదో సంబంధం ఉంది అనుకుంటారు, ప్లీజ్ అమర్ నన్ను నా దారిన వెళ్ళనివ్వు, ఆయన ఒంటరిగా బతకడం నాకేం కొత్త కాదులే అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటుంది.
ఇక ఇంకో వైపు నుండి పోలీసులు మీడియా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడే అమర్, సరే ముందు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, నాన్న అమ్మ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, నువ్వు కోరుకున్నట్టుగానే నీకు నచ్చినట్టు నీకు నచ్చిన చోటుకు వెళ్దువు కానీ ఇలా చెప్పా పెట్టకుండా కాదు అని చెప్పేసి అమర్, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడ ఉంటావు అని డిసైడ్ చేశాక నేనే నిన్ను పంపిస్తాను అని చెప్పేసి అమర్ అంటాడు. ఇక మనోహరి ఏమో ప్లాన్ ఏంటి ఇలా రివర్స్ అయింది, పోలీసులు అమర్ నన్ను తీసుకెళ్ళాక వస్తారా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. అంతలో పోలీసులు వచ్చేసి రిసెప్షన్లో ఏ ఏం జరుగుతుంది మీ హోటల్లో అంటుంటే అది బిజినెస్ సార్ ఇంకేముంటుంది అని చెప్పేసి అంటుంటాడు. అంతలో మీడియా వాళ్ళు వచ్చేసరికి హలో మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు, శర్మ వీళ్ళని బయటికి పంపించేసేయ్ అంటుంటే అప్పుడే మీడియా వాళ్ళేమో హలో సార్ మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చిందో మాకు అలానే వచ్చింది, మీ పని మీరు చూసుకోండి మా పని మేము చేసుకుంటాం అంటుంటే మీరు మారారు కదా అని చెప్పేసి ఆ ఎస్ఐ ఏ రూమ్లో ఉన్నారో చెప్పకపోతే నిన్ను తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తా అని రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటాడు. ఫైవ్ not సిక్స్లో ఉన్నారు సార్ అని. అప్పుడే మీడియా వాళ్ళు పోలీసులు అందరూ ఫాస్ట్గా వెళ్తుంటారు. ఇక ఇంకోవైపు అమరేమో ఏంటి మనోహరి ఇంకా ఆలోచిస్తున్నావు పద వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే అంతలో డోర్ కొట్టిన సౌండ్ వస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఇక అందరు కెమెరాలు వీళ్ళంతా కలిసి అమర్ ఫోటోలు తీస్తూ ఉంటారు. ఇక లోపలికి వచ్చేసి మనోహరి ఫోటోలు కూడా తీస్తుంటాడు. అమర్ ఏమో ఇంకా ఏ స్టాప్ it, ఏం చేస్తున్నారు మీరంతా, ఎవరు మీరు అని అడుగుతూ ఉంటారు. వాళ్ళు ఆపకపోవడంతో కెమెరాకి అడ్డుగా చేయి పెట్టి కోపంగా చూస్తాడు అమర్. మాట్లాడుతుంటే అలా లోపలికి వచ్చేస్తున్నారే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అమర్ అడుగుతుంటే ఆ ఇన్స్పెక్టర్ ఏమో అదే అడగాల్సింది నేను, మీరిద్దరు ఏం చేస్తున్నారు ఇక్కడ అని మీ ఐడి కార్డ్స్ ఇవ్వండి అని చెప్పేసి ఐడి కార్డ్స్ అడుగుతాడు. అప్పుడే అమర్ తన ఐడి కార్డు ఇస్తే మనోహరిని మేడం మీ ఐడి కార్డు కూడా ఇవ్వండి అంటుంటే ఆ మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. అమర్ ఇవ్వు అని చెప్పేసి అంటే అప్పుడు ఇస్తుందన్నమాట. పదండి పోలీస్ స్టేషన్ కానీ పోలీస్ ఆఫీసర్ అంటే అమర్ పోలీస్ స్టేషన్కి ఎందుకు ఇన్స్పెక్టర్ అని అడుగుతాడు. అప్పుడే ఆ ఇన్స్పెక్టరు పట్ట పగలే బిజినెస్ చేస్తున్నందుకు అని చెప్పేసి అంటుంటే అప్పుడే అమర్ చాలా తప్పుగా మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్, తను నా వైఫ్ ఫ్రెండ్ అంటుంటే పెద్ద మనుషులం అని చెప్పేసి ఇలాంటి పనులు చేసే మీతో ఇలానే మాట్లాడతారు అని ఆ పోలీస్ ఆఫీసర్ అంటూ వచ్చి జీప్ ఎక్కండి అని అంటాడు. అప్పుడే మనోహరి ఇన్స్పెక్టర్ నన్ను ఏమైనా అనండి, అమర్ని ఏమైనా అంటే నేను ఊరుకోను, అతడు ఒక లెఫ్టినెంట్, అది గుర్తుపెట్టుకొని కొంచెం మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి అంటుంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఏమో ఏంటి సార్ని అంటుంటే నీకు కోపం వస్తుంది, రెగ్యులర్ కస్టమరా, అసలు ఏ కంపెనీ నీది, నీ మాలిక్ ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే అప్పుడే అమర్కి కోపం వచ్చి stop it, mind your words officer, మీరు మాట్లాడుతుంది ఒక ఆడపిల్ల గురించి అని గుర్తు పెట్టుకొని మాట్లాడండి అంటుంటే ఆ పోలీస్ ఆఫీసర్ ఏమో ఏంటి సార్ ఒకరిని అంటుంటే ఇంకొకరు రెచ్చిపోతున్నారు, అంత ప్రేమ ఉందా మీ మధ్య అని చూస్తున్నదే తప్పుడు పని, మళ్ళీ పైగా దబాయింపు ఒకట, ఎన్ని రోజులుగా నడుస్తుంది ఈ వ్యవహారం అని చెప్పేసి అంటుంటే ఇక అప్పుడే మీడియా వాళ్ళేమో పాపం ఇంట్లో ప్రైవసీ దొరకట్లేదని హోటల్కి వచ్చినట్టున్నారు సార్ అని అంటుంటే ఇంకొక జర్నలిస్ట్ ఏమో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఈ టైటిల్ మీకు సూపర్గా సెట్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే మరో జర్నలిస్ట్ ఏమో సమాజంలో ఇంత పేరున్న మీరు ఇలాంటి పని చేయడానికి వెనకాడలేదు అంటే దాని అర్థం ఏంటి సార్, అసలు మీ వైఫ్ ఫ్రెండ్ని ఈ హోటల్లో కలుసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, మీకు ఆవిడకి సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటే పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా వాళ్ళు తప్పు చేయనంత వరకు హోటల్ రూమ్లో ఉండవచ్చు, మీరు మమ్మల్ని అరెస్ట్ చేయడానికి కానీ హెరాస్ చేయడానికి కానీ పర్మిషన్ లేదు అని అంటుంటే పోలీస్ ఆఫీసర్ ఏమో ఏంటి సార్ రూల్స్ మాట్లాడుతున్నారు, ఎఫ్ఐఆర్లో నేను ఏమైనా మాట్లాడుకోవచ్చు, వీళ్ళందరూ వచ్చి సాక్ష్యం కూడా చెప్తారు, నీ పదవికి మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే రెచ్చిపోతున్నావు, కానిస్టేబుల్ అరెస్ట్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మనోహరి ఏమో ఇన్స్పెక్టర్ నా మాట వినండి, అమర్ ఏ తప్పు చేయలేదు, ఇన్స్పెక్టర్ నా మాట వినండి అని అంటూ ఉంటుంది. ప్లీజ్ అని బతిమలాడుతూ ఉంటుంది. పోలీస్ వాళ్ళు తీసుకెళ్ళబోతుంటే అప్పుడే మనోహరి ఆగండి ఇన్స్పెక్టర్ మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అంటుంటే మీడియా వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇంకా అందరూ షాక్ అవుతారు. అప్పుడే అమర్ ఏం మాట్లాడుతున్నావు మనోహరి అంటుంటే ప్లీజ్ అమర్ ఏం మాట్లాడుకు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకున్నాం అని చెప్పేసి అంటాడనమాట. ఆ తర్వాత ఏమో ఇంకా బాగీ రాథోడ్ ఇద్దరు కాళీ దగ్గరకు వచ్చి కలిస్తే జరిగింది ఇదే బాగి, మనోహరియే యాక్సిడెంట్ చేయమంటే ఆమెను నేను అరెస్ట్ చేశానంటే బాగీ ఏమో అయినా మా నాన్న అనారోగ్యాన్ని అడ్డు పెట్టుకొని నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు, అలాంటిది నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాలి అంటే అయినా ఆవిడెవరో నాకు తెలియదు, అలాంటిది ఆవిడను నేను ఎలా చంపాలనుకుంటున్నాను అని అంటాడు కాళీ. ఎవరు లేని మనోహరి గారిని తల్లిలా పెంచిన సరస్వతి గారిని ఎందుకు చంపాలనుకుంటారు అంటే పాలు పోసి పెంచినంత మాత్రాన పాము కాటేయదు అన్నది ఎంత నిజం కాదో మనోహరి కూడా అంతే. ఆయన ఆమె అమర్ సార్కి ఏదో చెప్పాలని వస్తుంటేనే మనోహరి ఇదంతా చేయిస్తుంది అంటే అప్పుడే రాథోడేమో అవును మనోహరి గారే ఇదంతా చేయించారు, ఆ రోజు సరస్వతి గారు ఏదో చెప్పడానికి వస్తేనే ఇలా చేసింది అని చెప్పేసి ఇంకా రాథోడేమో అంజలి పాప కాళీని చూడకుండా మేనేజ్ చేసిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకొని ఇంతలా చేస్తుంది అంటారు. ఇక అప్పుడే కాళీ ఏమో చూడు బాగి నాకు అమ్మ అంటే అక్కనే, ఇప్పటిదాకా మా అక్క మీద ఒట్టేసి చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా మా అక్క మీద ఒట్టు, నాతో ఈ పని చేయించింది ఆ మనోహరి అని చెప్తేనే ఇక బాగి రాథోడ్ ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. సరే ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అంటే నువ్వు నన్ను తప్పుడులా చూసినావని అన్న ప్రాబ్లం లేదు, కానీ హంతకుల్లా చూడకు, చేసిన తప్పును ఎట్లయినా మార్చలేము, కనీసం నీకు నిజం చెప్తే ఆ మనోహరి నుంచి కాపాడుతావు కదా, అందుకనే చెప్తున్నా అని కాళీ అంటుంటాడు. ఇక పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చాక ఇదంతా చేయించింది మనోహరి గారే అయితే ఇక ఇదంతా చేపించడం వెనుక మనోహరి గారు ఏదో ఉంది అని చెప్పేసి అంటారు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో ఇంట్లో టీవీ చూస్తుంటే పట్టపగలే ప్రియురాలితో ఒక హోటల్లో దొరికిపోయిన లెఫ్టినెంట్ ఆ విజువల్స్ ఇప్పుడు టీవీలో చూస్తున్నారని అంటుంటే అమర్ వాళ్ళ అమ్మగారు కంగారు పడిపోయి ఏవండి ఏవండి అని వాళ్ళ ఆయన్ని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది అంతలా అరుస్తున్నావు అని ఆయన అంటుంటే ఒకసారి టీవీ చూడండి అని చెప్పేసి అంటుంది. అమర్ గురించి వస్తున్న విషయాన్ని టీవీలో చూసి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు బాధపడుతూ ఉంటారు. అప్పుడే లీలా ఏమో అమ్మో అమ్మో మనోహరి గారు మామూలు ఆవిడ కాదు అంటారు. ఇంకో వైపు బాగి ఏమో అసలు మనోహరి గారు ఇదంతా ఎందుకు చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి అంటుంటే ఇంతలో బాగి వాళ్ళ నాన్న బాగీకి ఫోన్ చేసి అమ్మ బాగి ఒకసారి అర్జెంటుగా టీవీలో న్యూస్ చూడు అంటుంటే అమరేంద్ర సార్ గురించి ఏదేదో తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు అంటుంటే బాగి ఏమో అవునా అని చెప్పేసి మళ్ళీ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోయి ఇక అక్కడ టీవీలో న్యూస్ చూసి బాగి షాక్ అయిపోతుందన్నమాట. ఇక బాగి అమరేంద్రని ఎలా కాపాడుతుంది అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందామండి. Thanks for watching.